Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం మేడిపల్లిలో లగ్జరీస్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి Satya Narayanapuram colony, road number 4. ఇక్కడ నుంచి వరంగల్ highway జస్ట్ మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. చుట్టుపక్కల లొకేషన్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయి. అండ్ మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 30 Feet Road వస్తుందండి. ఇది HMDA Layout. So ఇక్కడ మొత్తం లొకేషన్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. అపార్ట్మెంట్ కూడా చాలా మంచిగా హైట్ మీద కట్టారు. ఓవరాల్ గా ఎలివేషన్ చూడండి, చాలా బాగుంది. మొత్తంగా మనకి 5 ఫ్లోర్స్ అండి, G+5, Each floor లో 2 ఫ్లాట్స్, చాలా మంచి ఫ్లాట్స్ అండి. లోపలికి వెళ్ళి పార్కింగ్ ఏరియా కవర్ చేద్దాం. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ప్రతి ఫ్లాట్ కి మనకు ఒకటి పార్కింగ్ ఏరియా అనేది ఇస్తున్నారు. చాలా స్పేషియస్ గా ఉంది. సో పార్కింగ్ ఏరియాలో మనకి car parking and two wheeler parking కూడా చేసుకోవచ్చు. 100% వాస్తు అండి. Quality construction, ideal location, excellent ventilation, luxurious 2 BHK apartment. And మనకి స్పేషియస్ లివింగ్ అండి. 100% క్లియర్ టైటిల్ తో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ తో ఇచ్చారు. సో ఇక్కడ మొత్తం మనకి ఇప్పుడు ప్రెసెంట్ అయితే మొత్తం వర్షం పడుతుంది. అండ్ చుట్టుపక్కల మొత్తం సెట్ బ్యాక్ ఇచ్చారండి. గార్డెనింగ్ కి కూడా పెట్టుకోనిక ఉంది. సో పార్కింగ్ ఏరియాలో మనకి ఇక్కడ చూసుకుంటే transformer, power backup, CCTV, lift, staircase అనేటివి వస్తున్నాయి. అయితే మనకి టిఆర్ సిగ్నేచర్ వాళ్ళది TR infra developers and Satyanarayanapuram కాలనీలో medipally అండి, రోడ్ నెంబర్ 4. ఇక్కడ నుంచి జస్ట్ వరంగల్ highway జస్ట్ మనకి 1 కిలోమీటర్ వస్తుంది. ఇది వచ్చి మనకి 360 Sq. Yards తో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ అపార్ట్మెంట్ అండి. ఇక్కడ చూసుకుంటే స్టేర్ కేస్ అండ్ ఇక్కడ మనకి మొత్తం మీటర్స్ అనేటివి వస్తాయి. అండ్ లిఫ్ట్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, లిఫ్ట్ ఎవ్వరు ఇంత మంచి లిఫ్ట్ ఇవ్వరు. సో చాలా మంది చూస్తుంటారు కదా, apartments లో మనకి నార్మల్ గా డ్రిల్స్ అనేటివి ఇస్తారు. కానీ ఇక్కడ వీళ్ళు మాత్రం మనకి చాలా బ్రాండెడ్ the door అనేది ఇచ్చారు చూడండి. ఇట్లా డోర్ ఇచ్చి మనకి మళ్ళీ ఇంకొకటి డ్రిల్ అనేది ఇచ్చారు. సో ఎవరు ఏ apartments లో ఇంత క్వాలిటీ ఇవ్వరు, చాలా బ్రాండెడ్ the పెట్టారండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మొత్తం ఇంకొక పార్కింగ్ ఏరియా అంటే ఇటు సైడ్ పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను. మిడిల్ లో మనకి స్టెప్స్ అండ్ లిఫ్ట్ ఏరియా ఉంది. సో ఇక్కడ rain water harvesting, bores and 24/by water facility available లో ఉంది. అండ్ హైలైట్స్ చూసుకుంటున్నట్లయితే 3 phase electricity, street lights అండి, drinking water supply from HMWSSB. Amenities అయితే మనకి false ceiling, latest trending designs తో ఇస్తున్నారు. పార్కింగ్ అయితే సఫిషియెంట్ గా ఉంది, చూస్తున్నారు కదా. అండ్ లిఫ్ట్ అయితే 6 పర్సన్స్ కి కెపాసిటీ, పవర్ బ్యాకప్ ఉంది, సీసీటీవీ అయితే 24/7 అండ్ సోలార్ ఫెన్సింగ్ ఉంది, మెస్కిటో మెష్ అండ్ విండోస్ కి కూడా ఉంది. క్వాలిటీ బ్రాండ్ వచ్చి మనకి వైరింగ్ అయితే ఫినోలెక్స్ గోల్డ్ తీసుకున్నారు. ట్యాప్ వర్క్ అయితే సేరా ప్రీమియం అండ్ కామర్స్ అయితే హిండ్వేర్, లైటింగ్ అయితే విప్రో.
అండ్ ఓన్లీ శాండ్ యూస్ చేశారండి. Karimnagar light and weight brick use చేశారు. పైకి వెళ్ళి ఒకసారి ఫ్లాట్ చూద్దాం. ఫైనల్ గా మనం మన ఫ్లాట్ దగ్గరికి వచ్చేసాము. ఆపోజిట్ సైడ్స్ లో ఫ్లాట్ అనేటివి ఉన్నాయి. సో ఇప్పుడు మనం మన ఫ్లాట్ లోకి వెళ్దాం పదండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి చౌక్ అనేది వచ్చి మనకి టేక్ వుడ్ అండి. సో డోర్ కూడా మనకి టేక్ వుడ్ పెడతారు. సో లోపల ప్రాపర్టీ చూస్తున్నట్లయితే మనకి విండో ఇచ్చారు. చాలా పెద్ద విండో, విండో కూడా మనకి గ్రానైట్స్ పెట్టారు. అండ్ హాల్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి. సో యాక్చువల్ గా అపార్ట్మెంట్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చేయరు, కానీ వీళ్ళు మాత్రం మనకి ఫాల్ సీలింగ్ వర్క్ లైటింగ్స్ మొత్తం చేసి ఇస్తున్నారు. అయితే ఇది 360 Sq. Yards అండి. వెస్ట్ ఫేసింగ్, ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి మనకి వెస్ట్ అండ్ ఈస్ట్. మనకి అపార్ట్మెంట్ ఎదురుగా చూసుకుంటే 30 Feet Road. So total గా 5 ఫ్లోర్స్, ఈచ్ ఫ్లోర్ లో 2 ఫ్లోర్స్, 2 ఫ్లాట్స్. సో మనకి టోటల్ గా 10 ఫ్లాట్స్. దీంట్లో ఆల్మోస్ట్ 6 అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి, ఓన్లీ 4 ఉన్నాయి. అయితే ఆల్మోస్ట్ 4 ఫ్యామిలీస్ వచ్చి కూడా ఉన్నాయండి. ఇప్పుడు కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. సో కిచెన్ ఏరియా ఈజీగా 2 మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ 100% వాస్తు. అండ్ మనకి SFT చూసుకుంటున్నట్లయితే ఇది 2 BHK flat అండి, 1060 SFT. And మనకి 2 BHK approvals కూడా ఉన్నాయి. 100% వాస్తు, 24/4 water facility. And మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ మనకి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, ideal location, excellent ventilation, luxurious specifications ఉన్నాయి. And luxurious 2 BHK flat. So ఇక్కడ నుంచి లొకేషన్ మొత్తం చూస్తున్నారు కదా, చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఇది మనకి యూటిలిటీ ఏరియా కిచెన్ కానుకొని వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ అన్ని కూడా ఉన్నాయి, సజ్జా కూడా ఉంది. అండ్ వీలైతే పెయింట్ వచ్చి మనకి అల్టిమా అవుట్ సైడ్ యూస్ చేశారు. అండ్ ఇన్సైడ్ అయితే రాయల్ షైన్ యూస్ చేశారు. అండ్ అలాగే సిమెంట్ చూసుకుంటున్నట్లయితే అల్ట్రాటెక్ అండ్ రామ్కో యూస్ చేశారండి. రామ్కో వచ్చి మనకి బ్రిక్ వర్క్ అండ్ పాస్టరింగ్ కి చేశారు. ఇది మనకి కామన్ వాష్రూమ్ హాల్లో. అండ్ ఇక హాల్ చూసినట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఉంది బాల్కనీ ఏరియాకి. ఆపోజిట్ లోనే మనకి బెడ్రూమ్స్ అనేటివి ఉన్నాయి. సో డిలే చేయకుండా ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేసుకుందాం. అండ్ ఇక్కడ నుంచి మనకి జస్ట్ 6 కిలోమీటర్స్ ఫ్రమ్ uppal అండి, 1.5 kilometer from Warangal highway, 9 kilometers to ORR junction Ghatkesar. And ఇది మనకి master bedroom, attached washroom, false ceiling work అయితే చాలా బాగా చేశారు. మనకి వాష్రూమ్ లో కూడా మొత్తం గ్రానైట్స్ పెట్టారండి. సో మనకి false ceiling work, shelves, interior work చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రెసెంట్ అయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. So next children's bedroom cover చేద్దాం. అండ్ మనకి నియర్ టు ఇన్ఫోసిస్ అండి. So IIT corridor size Singapore township, surrounded by reputed engineering colleges, universities like Anurak, NNRG, NMREC, SNIST, NGIT. అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ చూసుకుంటున్నట్లయితే మనకి GIIS, And Sage International School, Rotadown, Sri Vidyanikethan. అలాగే మనకి సరౌండింగ్స్ లో international schools, colleges, shopping malls and మనకి సినిమా థియేటర్స్ అన్ని కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనం హాల్ బాల్కనీ ఏరియాలో ఉన్నామండి. ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారు. అండ్ బాల్కనీ నుంచి ఓవరాల్ గా వ్యూ చూసుకుంటున్నట్లయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకు డోర్ కూడా వస్తుంది, మంచిగా ప్రైవేట్ డోర్ అనేది. అండ్ ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకొని చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ సరౌండింగ్స్ లో చూసుకున్నట్లయితే చాలా apartments అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు ఇక్కడ 3-4 apartments చూసుకుంటున్నట్లయితే సేమ్ గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ అక్కడ రెండు వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, గ్రే కలర్ విండోస్ తో. ఆ అపార్ట్మెంట్ కి ఎందుకు పాయింట్ అవుట్ చేస్తున్నా అంటే ఈ అపార్ట్మెంట్ కూడా వీళ్ళే కన్స్ట్రక్షన్ చేశారండి, టీఆర్ వాళ్ళు. సో అక్కడ చూస్తున్నట్లయితే చాలా డిఫరెంట్ గా ఉంది. సో వీళ్ళు బ్రాండెడ్ కి ఎక్కడ తగ్గకుండా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి చాలా డిఫరెంట్ గా ఉంది comparing to these apartments. So ఇది కూడా ఆ బ్రాండెడ్ తోనే మనకి ఆ క్వాలిటీని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో డిలే చేయకుండా ఒక్కసారి వెళ్ళి మనం టెర్రస్ కవర్ చేద్దాం. అండ్ ఇక్కడ స్టెప్స్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ దీంట్లో మనకి చాలా స్పెషాలిటీ ఏంటి అంటే ఇన్వర్టర్ చాలా మంది లిఫ్ట్ కి మాత్రమే ఇస్తారు, కానీ వీళ్ళు మాత్రం బోర్ అండ్ ప్రతి ఫ్లాట్ కి ఇన్వర్టర్ అనేది ఇచ్చారు. సో చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది కదా. సో డిలే చేయకుండా టెర్రస్ కవర్ చేద్దాం పదండి. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్ వాటర్ స్టెప్స్ మీద కాకుండా మంచిగా కవర్ చేశారు. అండ్ ఇక్కడ మనకి ట్యాంక్ హైట్ మీద మంచిగా పెట్టేశారండి. అండ్ ఓవరాల్ గా టెర్రస్ చూసుకున్నట్లయితే మనకి చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ నుంచి మొత్తం ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నట్లయితే చాలా బాగుందండి. అసలు ఈవినింగ్ టైమ్ లో వచ్చి ఇక్కడ మంచిగా ఉంది, చాలా మంచిగా ఈవినింగ్ టైమ్ లో వాకింగ్ కూడా చేసుకోవచ్చు మనం. అండ్ చుట్టుపక్కల చాలా లొకేషన్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కూడా ఉన్న apartments చూస్తున్నారు కదా. సో చాలా బాగుంది. అండ్ చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. అండ్ డిలే చేసుకోకుండా ప్రైస్ డీటెయిల్స్ కి వెళ్ళినట్లయితే బిల్డర్ గారు మనకి దీని ప్రైస్ వచ్చి 52 lakhs అంటున్నారు, నెగోషియబుల్ ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. ఇంత మంచి బ్రాండెడ్ క్వాలిటీతో మనకి ఇంత మంచి 2 BHK flat ఇంత తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. సో గైస్, వీలైతే ప్రాపర్టీకి కూడా విజిట్ అవ్వండి. బిల్డర్ నెంబర్ డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం నా నెంబర్ కు కూడా కాంటాక్ట్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టు దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.